చిత్తూరు నగరంలో ఈ వీడియోలో చూస్తున్న బృందావనం ఎక్కడ ఉందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. రాష్ట్రంలోని ఏ జిల్లాలో కూడా ఇలాంటి ప్రభుత్వ కార్యాలయం బృందావనాన్ని తలపిస్తూ ఉందంటే నమ్మశక్యం కాదు. అలాంటి ఒక బృందావనాన్ని తలపించే ప్రభుత్వ కార్యాలయం మన చిత్తూరులో ఉందంటే నమ్మాల్సిందే మరి. వేలూరు రోడ్డులోని చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం బృందావనాన్ని తలపిస్తూ వివిధ రకాలైన రంగురంగుల పువ్వులతో వికసించిన మొక్కలు, క్రోటోన్ మొక్కలు, మహావృక్షాలతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చదనాన్ని తలపిస్తూ స్వేచ్ఛా వాయువును పీల్చుకునే విధంగా అందమైన ప్రదేశంగా కలెక్టర్ కార్యాలయం మనకు దర్శనం ఇస్తోంది. దీనికి కారణం ఆ బృందావనాన్ని తీర్చిదిద్దిన బృందావనమాలి మన చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ఆయన బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజుల్లోనే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని స్వచ్ఛ చిత్తూరులో భాగంగా తొలుత తన కార్యాలయం నుండి స్వచ్ఛతతో కూడిన హరిత బృందావనంగా తీర్చిదిద్దారు. తనదైన శైలిలో కలెక్టర్ కార్యాలయాన్ని అందంగా తీర్చిదిద్దారు. ప్రతి సోమవారం జిల్లా నలుమూలల నుండి వేలాదిగా ప్రజలు తమ సమస్యలను కలెక్టర్కు విన్నవించుకోవడానికి కలెక్టర్ కార్యాలయానికి వస్తూ ఉంటారు. ఎంతో శ్రమతో సతమతమవుతున్న ఆ ప్రజలకు ఊరటనిస్తూ స్వచ్ఛమైన చల్లటి గాలి, మనస్సుకు ప్రశాంతతను ఇచ్చే పచ్చదనం, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలెక్టర్ సుమిత్ కుమార్ కల్పించారు. దూరం నుండి వచ్చే ప్రజలు తన్మయత్వం చెంది తమ బాధలను మరచి ఈ మహావృక్షాల కింద కాసంత సేదదీరి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి తిరుగు ప్రయాణం చేస్తున్నారు అంటే ఈ కలెక్టర్ కార్యాలయం బృందావనం అని చెప్పడం అతిశయోక్తి కాదేమో. స్వచ్ఛ హరిత చిత్తూరును తీర్చిదిద్దడంలో తొలుత తన కార్యాలయం నుండే ప్రారంభించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను జిల్లా ప్రజలు అభినందిస్తున్నారు. నగర ప్రజలు కూడా ఆయన బాటలో నడిచి స్వచ్ఛ హరిత చిత్తూరు సాధనకు భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నా పేరు అట్లూరు శ్రీనివాసులు, హిందూ ధర్మ ప్రచార శక్తి సభ్యులు మరియు కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వ్యవస్థాపక కార్యదర్శి. ఈరోజు జిల్లా కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇక్కడ చూస్తేనే ఈ ఆహ్లాదకర వాతావరణం, పచ్చదనం చూస్తేనే గౌరవ జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక కలెక్టర్ కార్యాలయాల్లో కాకుండా ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు తీసుకొచ్చిన స్వచ్ఛతే సేవా కార్యక్రమం భాగంగా ఈరోజు ఈ కలెక్టరేట్ని సుందరవనంగా తయారు చేయడంలో జిల్లా కలెక్టర్ గారు తీసుకున్న ప్రత్యేక శ్రద్ధకి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చూస్తూనే ఉన్నాం, ఆహ్లాదకరమైన ఒక కలెక్టరేట్కి వచ్చినామా లేదంటే వేరే మంచి ఒక వాతావరణానికి వచ్చినామనే విధంగా ఈరోజు ఉండడము చాలా సంతోషదాయకం. దీనిపైన ప్రత్యేక దృష్టి సారించిన జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి సోమవారము ప్రజా సమస్యలపైన ప్రజావేదికగా కలెక్టర్ గారి దృష్టికి అనేక సమస్యలు పరిష్కారం కోసము వేలాది మంది కూడా ఇక్కడ ప్రజలు కలెక్టరేట్కు రావడం జరుగుతుంది. కానీ పొల్యూషన్ ఉన్న వాళ్ళు అనేక ఇబ్బందులు పడతారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చాలా సేద తీరే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మనం ఏ ప్రాంతానికి వచ్చాం, కలెక్టర్ కార్యాలయానికి వచ్చామా లేదంటే ఒక బృందావనానికి వచ్చామా, మంచి ఆహ్లాదకరం రీతిలో ఇక్కడ కూర్చొని చాలాసేపు కూర్చొని ఒక స్వచ్ఛమైన గాలిని తీసుకునే ప్రయత్నం చేయడంలో చాలా సంతోషదాయకంగా ఉంది. అటువంటి ప్రయత్నం చేసిన జిల్లా కలెక్టర్ గారికి దీనిపైన ప్రత్యేకంగా స్వచ్ఛతే సేవ చేయాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా స్వచ్ఛ భారత్ ప్రతి చోట ఉంటేనే మనకు అక్కడ ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి తీసుకున్న పెద్ద ఎత్తున తీసుకున్న గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.